హీరోగా చేసి రిజెక్ట్ అయ్యాడు, సైడ్ క్యారెక్టర్స్ చేసి రిజెక్ట్ అయ్యాడు, ఏ ఒకటి రెండు విలన్గా కూడా చేసినట్టున్నాడు, వాటికి కూడా రిజెక్ట్ అయ్యాడు. జనాలు రిజెక్ట్ చేసిన తర్వాత పాస్టర్ అయ్యాడు కాబట్టి.
మరి మీ లైవ్లీహుడ్ నడవడానికి ఏం చేస్తున్నారు అని అంటే?
పిచ్చి ప్రశ్న. పాస్టర్ గారు ఏం చేస్తారు? ఏమైనా వ్యాపారం చేస్తారా?
ఒక హైందవుడిగా బ్రతకటం చాలా సులభము, నిజమైన క్రైస్తవుడిగా బ్రతకటం అసాధ్యమైనది.
అది ఎందుకు?
దాదాపు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మీరు చూసుకుంటే 1,00,000 మంది సేవకులు ఉంటారండి.
చూడండి, ఈయన లెక్కలోనే 1,00,000 మంది ఉన్నారు అన్అఫీషియల్గా.
మీలో పాపము చెయ్యని క్రైస్తవుడు ఎవరైనా ఉంటే చెయ్యి లేపండి. ఎవ్వడు చెయ్యి లేపడండి.
ఎవరు ఉండరు.
పాపం చేయని క్రైస్తవుడే లేడంట. డిక్లరేషన్ ఎంత బాగుందో అసలు. అంటే మరి ఇప్పుడు ఈయన చెప్తున్న సాతాను ఏసా? ఏసే సాతానా? రిజెక్టెడ్ స్టార్ రాజా చెప్తున్నాడు. నమస్తే, ఈరోజు ఒక కౌంటర్ వీడియో చేయబోతున్నాను. ఈయన పాస్టర్ కమ్ యాక్టర్ కమ్ మాజీ hero. Is none other than mister Raja. ఈ రాజా గారు పాస్టర్ అయిన తర్వాత అక్కడక్కడ మీడియా ఛానల్స్లో మాట్లాడుతూ ఉన్నారు. అలా మాట్లాడినటువంటి ఒక వీడియో, ఒక ఇంటర్వ్యూ చూసానైంది. అందులో మనం కొన్ని స్పందించాల్సిన అంశాలు ఉన్నాయి అని అనిపించింది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మరి సదరు హీరో గారికి ఒక బిరుదు, ఒక ఏదన్నా ఉండాలి కదా. అంటే మనకి సినిమాల్లో సినిమాలు తీస్తూ ఉంటారు, ఆ కామెడీగా అందులో కొన్ని బిరుదులు ఇస్తూ ఉంటారు. రోరింగ్ స్టార్ రోషన్ బాబు అట్లా ఏ పెడతా ఉంటారు. అలాగే మనోడికి కూడా ఒక బిరుదు ఏమనుకుంటున్నానంటే రిజెక్టెడ్ స్టార్ రాజాబాబు. హీరోగా చేసి రిజెక్ట్ అయ్యాడు, సైడ్ క్యారెక్టర్స్ చేసి రిజెక్ట్ అయ్యాడు, ఏ ఒకటి రెండు విలన్గా కూడా చేసినట్టున్నాడు, వాటికి కూడా రిజెక్ట్ అయ్యాడు. జనాలు రిజెక్ట్ చేసిన తర్వాత పాస్టర్ అయ్యాడు కాబట్టి రిజెక్టెడ్ స్టార్ రాజాబాబు అనమాట. మరి రిజెక్టెడ్ స్టార్ రాజాబాబు గారి ఇంటర్వ్యూ చూద్దాం ఇప్పుడు.
మనకి ఇంట్రెస్ట్ ఉండి మతం మార్చుకోవడం వేరు. మీరు ఏకంగా పాస్టర్ అయ్యారు కదా యాక్చువల్లీ.
అవునండి, యా.
యాంకర్ గారు భలే అడిగారు కదా, మీరు ఏకంగా దొంగ అయిపోయారు అన్నట్టుగా అడిగారు ఆవిడ. తెలిసి అడిగారు, తెలియక అడిగారు. కానీ
నేను ఎప్పుడు అంటాను, సినిమా ఇండస్ట్రీ లైఫ్ నాకు చాలా సుఖంగా ఉండేది.
ఆ సొక్కాలు మిస్ అయినాయని ఇక్కడికి వచ్చాడు. అవి కంటిన్యూ అయితే వచ్చేవాడు కాదు.
ఇందులోకి వచ్చిన తర్వాత సొంత హైందవ సహోదరులే కించపరిచి ఉంటుంది వాళ్ళకి, they don't like ఎందుకంటే మన మతం అనేది is like తల్లి లాంటిది, దాన్ని విడిచిపెట్టి నువ్వు వేరే, ఇప్పుడు అన్ని రకాల ఆలోచనలు కలిగి ఉంటారు.
అవును.
So I faced lot of criticism.
చాలా క్రిటిసిజం ఫేస్ చేశాడంటే అందరికి పాస్టర్లకి ఉండేటటువంటి ఆ ఉబలాటం అంటే హిందుత్వాన్ని దూషించడం, హిందూ దేవుడిని అవమానించడం, ఈ పైత్యం ఉంటుంది కదా, అది కూడా ఈయనకి ఉండే ఉంటుంది. ఈయనకి లేకుండా వాళ్ళు దూషించరు, క్రిటిసిజం చేయరు. హిందువులకి అంత అవసరం ఏముంది కదా. చూద్దాం అసలు మరి మనవాడికి ఆ యాంగిల్ ఉందో లేదో అనేది కూడా ఈ వీడియోలో కొంత వస్తుంది. లేదంటే ఇంకొన్ని విషయాలు ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం.
కొంతమంది అయితే భాష ఉచ్చారణ చాలా బాగుంటుంది వాళ్ళది, ఎందుకంటే సో ప్రాబ్లీ అది వాళ్ళ సంస్కారం, నేనేం చేయలేను.
అవును.
భాష గురించి మాట్లాడాలంటే మీరు ముందు బైబిల్ దేవుడి గురించి తెలుసుకోవాలి. అసలు బైబిల్ దేవుడి భాష అద్భుతంగా ఉంటుంది, అసలు ఎంత చక్కగా ఉంటుందో. ఇప్పుడు ఓటీటీలో వస్తున్నాయి, ఫ్యామిలీతో కలిసి చూడలేరు. అలాగే మీరు ఫ్యామిలీతో కలిసి బైబిల్ దేవుడి భాష వినలేరు.
మరి మీ లైవ్లీహుడ్ నడవడానికి ఏం చేస్తున్నారు అని అంటే?
పిచ్చి ప్రశ్న. పాస్టర్ గారు ఏం చేస్తారు? ఏమైనా వ్యాపారం చేస్తారా? పాస్టర్ అయితేనే ఇంక అంతకు మించిన వ్యాపారం ఏముంటుంది, దుకాణం ఏముంటుంది అసలు? పాపం ఆవిడకి తెలియదు. అంటే 10% సిస్టమ్ గురించి ఆవిడకి తెలియదు యాంకర్ గారికి. మిగిలిన విషయాలన్నీ కూడా బాగానే అడిగారు, కొంచెం గట్టిగానే అడిగారు. కానీ ఈ విషయం కూడా తెలిసి ఉంటే ఇంకొంచెం గట్టిగా ప్రెజర్ పెట్టేవారు మనోడిని.
Only ministry I run a church అండి, ముషీరాబాద్కి దగ్గరలో కావాడిగూడ అనే ఒక ఏరియాలోని ఏసీటీసీ కాలేజ్లోని I run a church అండి.
మీలాంటి వాళ్ళందరూ ఇన్నిన్ని స్పీచ్లు ఇచ్చేసి, ఇంత యూట్యూబ్లో ఇంత మాట్లాడి హిందువులందరినీ కూడా క్రైస్తవులుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం?
అది ఏదైనా మీరు అనండి, బట్ అది వాస్తవం కాదండి,
బా, ఒక బ్రోతల్ హౌస్కి వెళ్ళి ప్రాస్టిట్యూట్తో వ్యభిచారం చేస్తున్నావు కదమ్మా అంటే, చిచ్చి లేదండి, అసలు మా ఇంటా వంట అలాంటి పనులు చేయటం మాకు అలవాటు లేదండి అన్నట్టుగా చెప్తున్నాడు చూడండి.
వాస్తవం కానే కాదు.
కాదు అసలు.
ఎవ్వరు ఎవరిని మార్చలేరండి.
అంటే ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఉంది సార్. ఒక వెల్ ఎడ్యుకేటెడ్ని మనం ఒక మాటతోటి మనం మార్చలేకపోవచ్చు, కానీ ఇల్లిటరేట్స్ ఎవరైతే ఉన్నారో, జ్ఞానం లేని వాళ్ళు ఎవరు
లేదండి, illiterates are more difficult to bring to Christianity rather than educated people.
అంటే చదువు లేని వాళ్ళు నిరక్షరాస్యుల్ని తీసుకురావడమే చాలా కష్టం చదువుకున్న వాళ్ళతో పోలిస్తే అంటున్నాడు. అంటే అంత కష్టాన్ని ఫేస్ చేసాడు అనమాట, ప్రయత్నం చేసాడనే కదా. అబ్బే లేదండి మేము అట్లా మార్చమండి అన్నాడు. అంతకుముందు మార్చడానికి విపరీతంగా ప్రయత్నం చేసి అబ్బో చాలా కష్టపడిపోతున్నాను కానీ వాళ్ళు మారట్లేదండి అంటున్నాడు ఇక్కడ.
అంతేనంటారా?
అబ్సల్యూట్లీ. నేను ఛాలెంజ్ చేస్తాను మీకు. You see the highest amount of educated class that has come to the faith in Christianity is higher అండి.
చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది క్రిస్టియానిటీలోకి వచ్చారంట. పాత సామెత ఒకటి ఉంది కదా, బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరు మిరియాలు తాటికాయలంత అన్నాడంట. చదువుకున్న వాళ్ళు క్రిస్టియానిటీని వదిలేస్తున్నారు వెస్ట్రన్ కంట్రీస్లో. చర్చిలన్నీ కూడా క్లబ్బులుగా పబ్బులుగా మారిపోతున్నాయి. చర్చ్ ఫర్ సేల్ అని చెప్పి చాలాసార్లు చూపించాం మనం.
అదే వీళ్ళు మత మార్పిడులు ఎక్కడ చేయగలుగుతున్నారంటే ఆఫ్రికా దేశాల్లో, పేదరికం, నిరక్షరాస్యత ఉన్న ప్రాంతాల్లో, మన దేశంలో కూడా. అంటే వాళ్ళకున్న ఏ అవసరాలో, అప్పులో, తిప్పలో, బాధలో ఉంటాయి కదా, వాటికి ఎరవేసి ఇక్కడికి వస్తే మీకు స్వర్గధామం అయిపోతుంది మా మతంలోకి వస్తే అని ఆశా ప్రలోభాలు కల్పించి మత మార్పిడులు చేస్తున్నారు. ఇది వాస్తవం, అందరికీ తెలిసినటువంటి సత్యం అన్నాడు. చిచ్చి ఎబ్బే చి అంటున్నాడు చూడండి.
ఇల్లిటరేట్స్కి ప్రాబబ్లీ ప్రలోభాలు పెట్టైనా ఏదైనా ఉండొచ్చు, కానీ ఎడ్యుకేటెడ్ పీపుల్ కాదండి. What do educated people need? వాళ్ళకి ఏం ప్రలోభాలు కావాలి?
చూడండి, గ్రామాల్లో అయితే ప్రలోభాలు పెట్టి నిరక్షరాస్యుల్ని మత మార్పిడులు చేయగలం, చదువుకున్న వాళ్ళని అట్లా చేయటం కష్టం. ఇంతకుముందు వాళ్ళని చేయటం కష్టం అన్నాడు, చదువు లేని వాళ్ళని మార్చడం కష్టం అన్నాడా? ఇప్పుడు వాళ్ళని చేయటం ఈజీ, ప్రలోభాలు పెట్టడం ఈజీ అంటున్నాడు. ఇక్కడ వెంటనే కాంట్రడిక్షన్ వచ్చింది చూడండి.
నేను ఊరల్లోకి వెళ్ళానండి. ఊర్లోకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చాలా స్ట్రాంగ్ అండి. ఎందుకంటే గ్రామ దేవతలు, వాళ్ళ ఊర్లో ఉన్న దేవతలు, they will not leave so easily అండి.
అవును.
చూసారా, ఎందుకు వెళ్ళాడంటే గ్రామాల్లోకి మత మార్పిడి చేయడానికి వెళ్ళాడు. చాలా కష్టంగా ఉందండి, మామూలుగా లేదండి అసలు. గ్రామ దేవతలకి అటాచ్మెంట్ వాళ్ళదో కాబట్టి అంత ఈజీగా లేదు అక్కడ, చాలా కష్టపడ్డాను కానీ పని అవ్వట్లేదు అంటున్నాడు. అసలు అంతకుముందు మేము మత మార్పిడి చేయమండి అబ్బే అబ్బే అన్నాడా? ఇన్ని చెప్తున్నాడు చూడండి వరుసగా.
ఇక్కడ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి మీకు.
యా,
ఏంటంటే మా వాచ్మెన్ వాళ్ళ వైఫ్ ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ వాళ్ళ పిల్లాడికి ఏదో ఫీవర్ వస్తుంది అని చెప్పని పక్క వాళ్ళకి ఎవరికో చెప్తే మీరు చర్చికి తీసుకురండి, పాస్టర్ గారు ప్రే చేస్తే తగ్గిపోతుందని చెప్పి
మొత్తం అంతా జరిగేదే. ఆవిడ ఒక ఎగ్జాంపుల్ చెప్పారు లైవ్లో, వాళ్ళ దగ్గరే జరిగిందంట. జ్వరాలు వస్తాయి కదా పిల్లలు అన్నాక, మనుషులు అన్నాక, జ్వరం రాగానే పాస్టర్ దగ్గరకు వచ్చేసి మత మార్పిడి అయిపో అని చెప్పి వలేసేసారు.
ఆయన ఏం చేశారో ఏం జరిగిందో మొత్తానికి అది ఒక అన్ఫార్చునేట్లీ అబ్బాయికి ఫీవర్ తగ్గిపోయింది.
అన్ఫార్చునేట్లీ అనకండి, పాపం పిల్లోడండి. దేవా,
తగ్గింది.
మీరు కూడా ఇలా మాట్లాడితే ఎలా అండి అంజలి గారు?
పోనీ ఫార్చునేట్లీ, ఓకే రైట్, ఫార్చునేట్లీ తగ్గింది, ఫార్చునేట్లీ తగ్గింది.
ఫార్చునేట్లీ తగ్గింది.
వాళ్ళ దేవుడి ఖాతాలు చూడండి ఇప్పుడు
అయితే ఏమైంది ఇప్పుడు అక్కడ చెప్పింది ఏంటంటే, అమ్మాయి వచ్చింది, అమ్మాయి మార్చుకుంది, మతం మార్చుకుంది, వచ్చింది. ఒకరోజు బొట్టు లేకుండా వస్తే ఏమిటి బొట్టు లేకుండా ఉన్నావు అని అన్నాను. అంటే ఇలా మతం తీసుకున్నానమ్మా అంది. సరే అయితే ఇవాళ ఇది జరిగింది కదా, ఇది పట్టుకెళ్ళు, ఫుడ్ అది ఇస్తే, అమ్మ మీ దేవుడి ప్రసాదం మేము ముట్టుకోకూడదు, మేము హిందువుల ప్రసాదం మేము ముట్టుకోకూడదు. మరి నువ్వు నా దగ్గర పని చేస్తున్నావు, నేను ఇచ్చే డబ్బులు ఎవరి డబ్బులు? నేను కష్టపడితేనే కదా నేను నీకు జీతం ఇస్తున్నాను.
జీతానికి ప్రసాదానికి ముడి పెట్టకండి
వస్తుంది చూడండి, చంద్రముఖి బయటకు వచ్చి చూడండి ఇప్పుడు
భలేవారు మీరు.
అంటే తినకూడదనే చెప్తున్నారా మీరు?
కాదు కాదండి, ఇప్పుడు నేనేమంటున్నానంటే I would never force anybody to do anything.
ఇది అసలు కరెక్టా కాదా చెప్పండి పోనీ. అలా అనుకోవడం కరెక్టా కాదా?
ఇప్పుడు అది ఇప్పుడు ఒకటి చెప్తున్నానండి, బైబిల్ ప్రకారం వాళ్ళు ఏమంటారంటే do not eat food sacrifice to idols. Okay.
Follow అవుతున్నాడు అన్నీ అయితే.